ఇంకా
ఏముందో అది అంతే ప్రవాహంలో.
అంతే.
ఎన్నో కృష్ణానది ఎక్కడో మహాబలేశ్వరం అక్కడ పుట్టి ఎన్నో వాగులు వంకలు, ఎన్నో పట్టణాలు పల్లెలు ఎన్నో దాటి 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 సంగమంలో బందర్ దగ్గర సంగమించింది హంసలదీవి దగ్గర.
హంసల దగ్గర.
హంసలదీవి అంటేనే అది తను తన ఉనికిని మర్చిపోవడం.
బాగుంటా.
అక్కడ కలిసి పోయింది. కానీ ఎన్ని మార్పులను అలా అట్లా వచ్చేసింది ప్రవాహం.
బా అంతే.
అట్లా ఉండాలి. కానీ మన మనసు అంగీకరించదు. చూడండి,
జై.
ఎక్కడుంది లోపం, ఎక్కడుంది, ఎందుకు లోపం ఎక్కడొచ్చింది అంటే మనకి ఈ దృశ్యమాన ప్రపంచం ముఖ్యంగా భౌతిక పదార్థం ఎప్పుడు కూడా చిన్నగా మార్పు చెందుతుంది. భౌతిక పదార్థం చిన్నగా మార్పు చెందుతుంది.
చిన్న
అంటే స్థూలం ఎప్పుడు కూడా చిన్నగా పరిణమిస్తుంది, సూక్ష్మం వేగంగా పరిణమిస్తుంది. కానీ సూక్ష్మ స్థూల సంబంధమే అనుభవం అంటే. కానీ అక్కడ బుద్ధిని ప్రయోగించక స్థూలంలో వచ్చే మార్పును గమనించక సూక్ష్మంలో వచ్చే మార్పు ఏమో వేగంగా ఉంది, స్థూలంలో వచ్చే మార్పు ఏమో చాలా చిన్నగా ఉంది.
స్లోగా.
దాన్ని బుద్ధి గమనిస్తే మంచిది. గమనిస్తే మరణ బాధ పోతుంది కదా, అంగీకరిస్తుంది, ఉన్నది ఉన్నట్టుగా అంగీకరిస్తుంది.
ఓహో,
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది, బాగుంది.
కానీ ఇప్పుడు అంగీకరించకపోవటానికి కారణం ఏంటంటే రెండు తనే, ఒకటేమో వేగంగా పరిణమిస్తుంది, ఒకటేమో నెమ్మదిగా పరిణమిస్తుంది. ఈ పరిణామంలో ఉండే భేదాన్ని అర్థం చేసుకున్నారా జ్ఞానం అవుతుంది, అపార్థం చేసుకున్నారా భయం అయిపోతుంది. ఏ జరుగుతుంది.